డాక్టర్ దాసోజు శ్రవణ్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ విద్యార్థి నాయకుడు, సామాజిక కార్యకర్త, విద్యావేత్త, అలాగే పరిశోధకుడు, కన్సల్టెంట్, కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్, ప్రముఖ రాజకీయ నాయకుడు. తెలంగాణలో మంచి వాగ్దాటి, విషయ పరిజ్ఞానం ఉన్న లీడర్గా అందరూ ఆయన్ని అభిమానిస్తూ ఉంటారు. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు నామినేషన్ల దాఖలు జరుగుతోంది. తాజాగా ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ డాక్టర్ దాసోజు శ్రవణ్ని ఖరారు చేసింది. ఆయన కూడా తన నామినేషన్ను దాఖలు చేశారు. మరి దాసోజు శ్రవణ్ ఎవరు? ఆయన రాజకీయ ప్రస్థానం ఏమిటి? బీఆర్ఎస్ పార్టీలో ఎలా చేరారు? ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. శ్రవణ్ పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ ఏడో తేదీన కృష్ణమాచారి జోగమ్మ గర్ల దంపతులకు తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలో జన్మించారు. పదో తరగతి సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్లో నల్గొండలో చదువుకున్నారు. అలాగే నల్గొండలోని ఇంటర్మీడియట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నారు. బీఎస్సీ నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, అలాగే M A Osmania university, M B A Osmania యూనివర్సిటీలో పూర్తి చేశారు. తర్వాత పీహెచ్డీ ఉస్మానియా యూనివర్సిటీలోనే పూర్తి చేశారు. చదువుల్లో ఆయన ఎప్పుడూ ఫస్ట్ ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆర్ట్స్ కాలేజీ ఉస్మానియా విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘానికి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జనరల్ సెక్రటరీగా కూడా ఎన్నికయ్యారు శ్రవణ్. అనేక విద్యార్థి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారాయన. చదువు పూర్తయిన తర్వాత ఆయన టాలెంట్కి పదుల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చాయి. చివరికి ఆయన టెక్ మహీంద్రా సత్యం కంప్యూటర్స్ లిమిటెడ్లో జనరల్ మేనేజర్గా, హెచ్ఆర్ హెడ్గా పనిచేశారు. తర్వాత Hitachi consulting limited, Sierra Atlantic ఇంక్లోని HR డైరెక్టర్గా కొంతకాలం పనిచేశారు. తర్వాత పరిశోధనా రంగం వైపు కూడా అడుగులు వేశారు ఆయన. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్లోని సీనియర్ హ్యూమన్ రీసోర్సెస్ మేనేజ్మెంట్లో సీనియర్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్కింగ్ ఎగ్జిక్యూటివ్ల కోసం జనరల్ మేనేజ్మెంట్ నేర్పించారు ఆయన. వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సీనియర్ స్థాయి మేనేజర్ల కోసం నాయకత్వ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. పబ్లిక్ పాలసీ డెవలప్మెంట్కు సంబంధించిన అనేక ప్రాజెక్టుల్లో పనిచేశారు. ప్రపంచ బ్యాంక్, భారత ప్రభుత్వం, డిఎఫ్ఐడి, అలాగే D O P T, N M D C, Singareni collieries, H Z L, అలాగే Indo Swiss project, F E S Germany వంటి జాతీయ అంతర్జాతీయ సంస్థలతో స్పాన్సర్ చేసిన అనేక పరిశోధన అభివృద్ధి కన్సల్టింగ్ ప్రాజెక్టుల్లో కూడా పనిచేశారు Shravan. Administrative staff college of ఇండియాలో ప్రాజెక్ట్ అసోసియేట్ ఫ్యాకల్టీగా, ఎఫ్ఈఎస్ జర్మన్ టీహెచ్డి, అలాగే భారత ప్రభుత్వం ఇండో స్విస్ ప్రాజెక్ట్, ఇలా అనేక జాతీయ అంతర్జాతీయ సంస్థలతో స్పాన్సర్ చేయబడిన అనేక పరిశోధన కన్సల్టింగ్ ప్రాజెక్టుల్లో కూడా ఆయన పనిచేశారు. టెక్ నిపుణుడిగా అలాగే ఆర్థిక రంగంపై విశిష్ట అనుభవం ఉంది ఆయనకు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా శ్రవణ్ పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమ నాయకుడు కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించారు. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీలో స్టీరింగ్ కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతకు సంబంధించి జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి సమర్పించిన చారిత్రక నివేదికలు రాయడంలో కేసీఆర్ అలాగే ప్రొఫెసర్ జయశంకర్లకు ఆయన సహాయం చేశారన్నాడు. ఉద్యమ సమయంలో భారతదేశ సీఈఓ ఫోరంలో సమర్పించబడిన తెలంగాణ పారిశ్రామికీకరణ కోసం విజన్ ముసాయిదా రూపకల్పనలో ఆనాడు కేటీఆర్కు కూడా సహాయం చేశారు. ఇక ఆయన రాజకీయ జీవితం గురించి చూస్తే సామాజిక న్యాయం, సామాజిక తెలంగాణ నినాదమే అంశంగా పవన్ కళ్యాణ్ సూచనతో రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీలో క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చారు శ్రవణ్. ఆయన్ని పాలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేశారు ఆయన. కానీ ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో ప్రజారాజ్యం పార్టీ వ్యతిరేక నిర్ణయం తీసుకోవడంతో ఆ పార్టీని వీడి తెలంగాణ ఉద్యమ పార్టీ టీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీలో స్టీరింగ్ కమిటీ సభ్యుడిగా తెలంగాణ ఉద్యమంలో అనేక టీవీ చర్చల్లో వివిధ వేదికలపై తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించారు శ్రవణ్. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత కొన్ని కారణాల వల్ల ఏప్రిల్ పన్నెండు రెండు వేల పద్నాలుగున టీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా, కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా వివిధ హోదాల్లో పనిచేశారు శ్రవణ్. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఖైరతాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాహుల్ గాంధీ, శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణలో బహిరంగ సభ ప్రసంగాల్లో ఆయన తెలుగులో వాటిని అనువదించేవారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల పర్యవేక్షణ కోసం ఏఐసిసి ఎన్నికల వార్ రూమ్లో కూడా ఆయన భాగమయ్యారు. బీహార్, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లకు ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వర్తించారు. కేసీఆర్ నాయకత్వంలోనే తెలంగాణ మరింతగా అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఒకటిన టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారాయన. దాసోజు శ్రవణ్ను రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నర్ కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించింది. అయితే అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్కు దీన్ని పంపించగా సెప్టెంబర్ తొమ్మిదిన ఆమె తిరస్కరించింది. దీంతో హైకోర్టును ఆశ్రయించారు. ఇక ఆయన గురించి ముఖ్యమైన విషయాలు చూస్తే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ కోసం గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రూపకల్పనలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర సమితి కోసం అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో, రెండు వేల పదహారు రెండు వేల ఇరవైలో కాంగ్రెస్ పార్టీ కోసం గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల మేనిఫెస్టోలో, రెండు వేల పద్దెనిమిది కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన సహకారం అందించారు. పలు పార్టీలకు ఆయా ఎన్నికల్లో ఆయన మేనిఫెస్టోలో ఎంతో సహకారం అందించారు. జాతీయ, ప్రాంతీయ మీడియాల్లో, ఎలక్ట్రానిక్ మీడియా, డిబేట్లు, ప్రోగ్రాంలో చాలా అద్భుతంగా మాట్లాడతారు శ్రవణ్. ఆయనకు మంచి పేరు ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో అనర్గళంగా తన వాయిస్ని వినిపిస్తారు. సెంట్రల్ యూనివర్సిటీలు, నేషనల్ లా స్కూల్స్, ఇఫ్లూ మొదలైన వాటిలో ఓబీసీ రిజర్వేషన్ల సమస్యల కోసం పోరాటము చేస్తారు ఆయన. ఓబీసీల కోసం సుప్రీంకోర్టు నేషనల్ కమిషన్లో కేసులు వేశారు. తెలుగు ఫీచర్ ఫిల్మ్లు, టెలివిజన్ సీరియల్స్ మొదలైన వాటిని నిర్మించారు కూడా. వాటిల్లో ఆయన నటించారు. దాసోజు ఫౌండేషన్ స్థాపించి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి పొలిట్ బ్యూరో సభ్యుడిగా, అధికారిక ప్రతినిధిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు శ్రవణ్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరును ఆ పార్టీ ప్రకటించింది. చాలామంది సీనియర్ నాయకులు లిస్టులో ఉన్న కేసీఆర్ మాత్రం శ్రవణ్కి ఈసారి అవకాశం ఇచ్చారు. మొత్తం ఐదు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది అధికార కాంగ్రెస్ పార్టీ. ఒక స్థానాన్ని మిత్రపక్షం సిపిఐకు కేటాయించింది. కాంగ్రెస్ తమ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి పేర్లు ప్రకటించింది. బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ పేరును పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఖరారు చేశారు.
చాలా చర్చలు జరిగాయి. కానీ శ్రవణ్కి గతంలో కూడా మాట ఇచ్చారు. చివరికి ఇప్పుడు ఆ మాటని నిలబెట్టుకుని నిజం చేశారు. ఎంతోమంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల పేర్లు తెర మీదకు వచ్చాయి. కానీ కేసీఆర్ మాత్రం గతంలో మనం తనకి అవకాశం ఇచ్చాం, ఆనాడు ఆయన ఎమ్మెల్సీ అవ్వలేకపోయారు, ఈసారి ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఇవ్వాలని పార్టీ నాయకులతో మాట్లాడి చివరికి ఆయన పేరునే తెలియజేశారు. తాజాగా ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పలువురు బీఆర్ఎస్ నేతల పేర్లు పరిశీలనకు వచ్చాయి. ఎన్నో పేర్లు వినిపించాయి. కానీ కేసీఆర్ మాత్రం ఆయనకి ఈసారి అవకాశం ఇచ్చారు. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు మార్చి ఇరవయో తేదీన జరగనున్నాయి. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ పేరును ప్రకటించడంతో ఇటు ఆయన అభిమానులు చాలా ఆనందంలో ఉన్నారు. ఉద్యమకారుడిగా ప్రస్థానం మొదలుపెట్టిన దాసోజు శ్రవణ్ ఇప్పుడు ఎమ్మెల్సీగా ఒక రాజకీయ పదవిని చేపట్టబోతున్నారు. ఎన్నో ఏళ్లుగా పలు పార్టీల్లో ఆయన సేవలందించారు. రాజకీయంగా ఒక్క పదవిని కూడా ఆయన చేపట్టలేదు. దీంతో ఆయన అభిమానులు చాలా సంతోషంలో ఉన్నారు. ఏం ఉన్నా లేకున్నా రాజకీయాల్లో అదృష్టం మాత్రం పక్కాగా ఉండాల్సిందే. అదే కానీ లేకుంటే పదవి చేతికి వచ్చి చేజారిపోతుంది. చాలామంది రాజకీయ నేతలు కనిపించినా సమకాలీన రాజకీయాల్లో రెండు దశాబ్దాలుగా అలుపెరగని పోరు చేస్తున్న దాసోజు శ్రవణ్కి ఒక్కటంటే ఒక్కసారి కూడా ప్రజాప్రతినిధిగా అవకాశం రాలేదు. ఈసారి అందుకే ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం రావడంతో కేసీఆర్ ఆయన పేరు చెప్పడంతో ఆయన వర్గీయులు చాలా ఆనందంగా ఉన్నారు. అంతేకాదు ఖచ్చితంగా ఎమ్మెల్సీ అవుతారనే ధీమాగా కూడా ఉన్నారు. విషయాల మీద పట్టుతో పాటు ఎలాంటి అంశం మీదైనా సరే తన వాదంతో కన్విన్స్ చేసే సత్తా ఉంది ఆయనకి. విద్యార్థి నాయకుడిగా, ఉద్యమ నేతగా, బీసీ నాయకుడిగా తెలంగాణ వ్యాప్తంగా సుపరిచితుడైన. అయితే పదవి విషయంలో మాత్రం ఆయనకి ఇరవై ఏళ్లుగా కొరతగానే ఉంది. విషయాల మీద పట్టుతో పాటు ఎలాంటి అంశం మీదైనా సరే అద్భుతంగా తన వాదంతో కన్విన్స్ చేస్తారాయన. ఉన్న ఐదు స్థానాలకు కాంగ్రెస్, సిపిఐలు నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇక మిగిలింది ఒకే ఒక్క స్థానం. బీఆర్ఎస్కు ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య సరిపోతుంది కాబట్టి డోకా లేదు. ఈసారి రాజ్యాంగ పదవిని ఆయన సొంతం చేసుకోవడం పక్కా అని, ఈసారి ఎలాంటి ఇబ్బందులు ఉండవని బీఆర్ఎస్ శ్రేణులు, ఆయన వర్గీయులు చాలా ఆనందంలో ఉన్నారు. ఇక దాసోజు శ్రవణ్ సమాజ సేవలో కూడా ఎంతో ముందు ఉంటారు. బీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకమైపోయారు శ్రవణ్. కేసీఆర్కి ముఖ్య అనుచరుడిగా, కేటీఆర్కి నమ్మిన మిత్రుడిగా మారిపోయారు. ఇక ఆయన ఆస్తి సుమారు మూడు కోట్ల రూపాయల వరకు ఉంటుందనే టాక్ ఉంది. మొత్తానికి ఈసారి ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్సీ అవుతారని ఆయన వర్గీయులు చాలా సంతోషంలో ఉన్నారు. కేసీఆర్ తీసుకున్న నిర్ణయంపై మీరేమంటారు? ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడంపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.